హాయ్ అండి, ఇది చుక్కకూర చికెన్ అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మామూలుగా లేదండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. సో ఇలా ఎప్పుడైనా తిన్నారా? మీరైతే ఎప్పుడైనా తిన్నారో లేదో తెలియదు కానీ మేమైతే అప్పుడప్పుడు ఇలా తింటామండి. సో చుక్కకూర చికెన్ అనేది ఇలా మంచిగా గ్రేవీ గ్రేవీగా టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానన్నమాట. సో చూ చూసారు కదా, అసలు ఎప్పుడైనా సరే మీరు ఇలా ట్రై చేసిన తర్వాత నేను చూపించిన విధానంలో మీరు కానీ ట్రై చేస్తే ఇంకెప్పటికీ వదిలిపెట్టండి. ఇంకా చుక్కకూర చికెన్ ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటారనమాట. సో అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో రెసిపీ వచ్చేసి నేను చికెన్ చేయబోతున్నానండి. చుక్కకూర చికెన్ చేయబోతున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఒకేలా కాకుండా గోంగూరతో ఇంకా పులుసు ఇలా కాకుండా చుక్కకూరతో కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటామండి. సో ఎప్పట్లానే మా విధానం, మేము చేసుకునే విధానం మీకు చూపించేస్తాం అనమాట. ఇప్పుడు చుక్కకూర చికెన్ చేయడానికైతే అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. ముందుగా అయితే నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే చుక్కకూర అండి, రెండు కట్టలు అనమాట. అంటే కొంచెం మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు. ఒక కేజీ చికెన్లోకి రెండు కట్టల చుక్కకూర అయితే తీసుకున్నాను. సో తర్వాత ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ అనమాట, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, అంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక నాలుగైదు తీసుకున్నాను. అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఇంకా జీలకర్ర, కొత్తిమీర అనమాట. అలాగే గరం మసాలా. ఇప్పుడు ముందుగా అయితే ఇంకా కర్రీకి సరిపడా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంక ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసుకొని సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటాను అనమాట. కావాల్సిన ఆయిల్ అయితే సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ముందుగా అయితే నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి అన్నమాట. అలాగే వీటిని ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము.
ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే చక్కగా వేగిపోతున్నాయండి, చక్కగా మగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. చక్కగా ఇట్లా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే చక్కగా మొత్తం మగ్గిపోతుందండి టమాటా ముక్కలు కూడా. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించేసుకుందాము. సో ఒకసారి అయితే తిప్పుకుందామండి. చక్కగా మగ్గిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ అంటే టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేద్దాము. సో చక్కగా మొత్తం మగ్గిపోద్ది అనమాట, త్వరగా ఉడికిపోతాయి. సో సాల్ట్ అయితే ఇప్పుడు కొంచెం ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో కొంచెం ఇంకా రెండు నిమిషాలకి దించేస్తాం అనంగా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఉప్పు అయితే చక్కగా గ్రేవీ లాగా అవుతుందండి. ముందుగానే ఇట్లా టమాటో ముక్కలు ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చిలు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు అయితే యాడ్ చేస్తే చక్కగా గ్రేవీ అయితే రెడీ అవుతుంది అనమాట.
డాడీ.
స్టార్ట్.
ఇదైతే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు అయితే ఇట్లాగా చక్కగా వేయించేసుకుందామండి. మనం ఉప్పు పసుపు యాడ్ చేసాం కాబట్టి మొత్తం మగ్గిపోయి గ్రేవీ లాగా అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లాగా మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. పచ్చివాసన కూడా పోతుంది అనమాట.
ఏం చేస్తున్నావురా?
చదువుతున్నా.
అన్నీ సర్దుతున్నావా? నువ్వేం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నా.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయి ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో అయితే చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా ఈ గ్రేవీ అంతా చికెన్కి చక్కగా పట్టేస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా చికెన్ అయితే కలిపేసుకున్నాం దీంట్లో. సో చక్కగా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించేసుకుందామండి. చక్కగా చికెన్లో కూడా వాటర్ వస్తుంది కదా, చక్కగా ఉడికిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడైతే చుక్కకూర అయితే చక్కగా నీట్గా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకుందామండి.
బాగా ఫ్రెష్గా ఉంది. గోంగూర టేస్ట్ గోంగూర తినండి, దీని టేస్ట్ దీని తినండి. చాలామందికి తెలియవచ్చు, తెలియని వాళ్ళ కోసం అన్నమాట. కొంతమందికి తెలియకపోవచ్చు కదా ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూద్దామండి. చూసారు కదా, చక్కగా వాటర్ వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఉడికిపోద్దండి ఆ వాటర్ తోటి. ఇలాగే ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడికించేసుకుంటే చక్కగా ఉడికిపోద్దండి. ఎక్కడా కూడా పచ్చి లేకుండా ముక్క అంతా చక్కగా ఉడికిపోద్ది అనమాట. నేనైతే చుక్కకూరని చక్కగా కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా అట్లా ఉడికించుకున్న తర్వాత ఈ చుక్కకూరని అయితే యాడ్ చేసుకుందాము, కారం వేసుకున్న తర్వాత. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకసారి అయితే చూసుకుందామండి, తిప్పుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, వాటర్ అయితే పైకి వచ్చేసింది అనమాట. ఇంకొంచెం ఈ వాటర్ కూడా కొంచెం అంటే కొంచెం మగ్గి మగ్గిపోవాలన్నమాట. సో అప్పుడైతే మనం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేద్దామండి. చక్కగా ఇదంతా పోయి గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోద్ది అనమాట కారం యాడ్ చేసిన తర్వాత. అయితే ఇంకా తిప్పేసుకొని కారం అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. చక్కగా ముక్క కూడా ఉడికిపోయింది అనమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం కారం ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే చుక్కకూర కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం సరిపడా ఉంటే కొంచెం అంటే ఎప్పట్లాగా చికెన్లో వేసే కారం కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంటే చుక్కకూరకి కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, చక్కగా కారం అయితే యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం కలిసిపోయేలాగా అయితే కలుపుకున్నాము. అలాగే ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. చక్కగా అంతా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే మనం ఆకుకూర వేస్తున్నాం కాబట్టి అది కూడా ఉడికిపోద్ది అనమాట. అసలు చుక్కకూర చాలా ఈజీగా ఉడికిపోద్దండి. సో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటే చక్కగా చికెన్ తోటి మంచిగా ఉడికిపోయి ముక్క ముక్కకి పడుతుంది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మిగిలిన ముక్క కూడా ఉడికిపోద్ది అనమాట ఈ వాటర్లో. సో చక్కగా అయితే కలిపేసుకొని ఇలాగా ఒక ఐదు పది నిమిషాలు అలా మగ్గనిచ్చుకున్న తర్వాత ఆ కూర అయితే యాడ్ చేసుకుందాము, చుక్కకూరని.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఆయిల్ పైకి వచ్చింది, చక్కగా అయితే ఉడికిపోయిందండి. సో ఇప్పుడైతే చుక్కకూర అయితే ఇప్పుడు మనం యాడ్ చేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో అయితే అయిపోద్దండి. కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా అయితే ఇది దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే ఈ పులుపు అంతా చక్కగా కర్రీకి అయితే పడ్ పడుతుంది అనమాట ముక్క ముక్కకి. సో మంచి టేస్ట్, మంచి స్పైసీగా అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో ఊరికే మగ్గిపోద్దండి, అందుకని చెప్పేసి నేను మొత్తం చక్కగా కర్రీ రెడీ అయిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గు మగ్గనివ్వాలి అనుకున్నప్పుడు నేనైతే చుక్కకూరను అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా మగ్గనిచ్చేసుకుంటే చుక్కకూర అయితే కర్రీ, చికెన్ కర్రీ చక్కగా అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. చుక్కకూర చికెన్ అనమాట. సో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చండి. సో తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలో మీకు చూపించేసాం అనమాట కర్రీ అయితే. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టేస్ట్ చేసి కూడా చెప్తాం మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది, అసలు కనిపించని కూడా కనిపించట్లేదు అనమాట. చుక్కకూర చక్కగా అయితే కలిసిపోయిందండి, చూసారు కదా. సో కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుందండి, మామూలుగా లేదు. చక్కగా గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోయింది, మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. ఎప్పుడు తినేద్దామా అని అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే దీంట్లో వేసేసుకొని దించేసుకోవడమేనండి. సో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కలిపేసుకొని దించేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మామూలుగా లేదండి, చూడ్డానికి మీకు ఎట్లా అనిపిస్తుందో తెలియదు కానీ మాకైతే మంచి స్మెల్ అనమాట. సో చూసారు కదా, చక్కగా గ్రేవీ గ్రేవీగా ముక్క చక్కగా ఉడికిపోయిందండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంక ఇప్పుడు తినేయడమేనమాట లేటు. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి చుక్కకూర చికెన్ అనమాట.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. సో బాయ్ ఫ్రెండ్స్, రేపొద్దున ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.